ఈ సీజన్లో విధ్వంసకర బ్యాటింగ్తో జోరు చూపించి ప్రత్యర్థులను గజగజ వణికించిన సన్ రైజర్స్ హైదరాబాద్ ఐపీఎల్ playoffs కు క్వాలిఫై అయింది. playoffs కి వెళ్లాలంటే మిగిలి ఉన్న రెండు మ్యాచ్ల్లోనూ విరుచుకుపడాలని ఆరెంజ్ ఆర్మీ భావించి నిన్న గుజరాత్ టైటాన్స్తో మ్యాచ్కు తలపడేందుకు సిద్ధమైన వరుణదేవుడు మాత్రం పర్మిషన్ ఇవ్వలేదు. నిన్న హైదరాబాద్లో కురిసిన భారీ వర్షంతో ఉప్పల్ స్టేడియంలో జరగాల్సిన మ్యాచ్ రద్దయింది. కనీసం ఐదు ఓవర్ల మ్యాచ్ అయినా నిర్వహించేందుకు రాత్రి పదిన్నర గంటల వరకు ట్రై చేశారు. కానీ అవుట్ ఫీల్డ్ పూర్తిగా నీటితో నిండిపోవడం, మధ్య మధ్యలో వర్షం ఆటంకం కలిగిస్తూనే ఉండడంతో రిఫరీ మ్యాచ్ను రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. గుజరాత్ టైటాన్స్కు ఓ పాయింట్ లభించగా ఆ టీం ఇప్పటికే ఎలిమినేట్ అయిపోయింది. సన్ రైజర్స్ కూడా ఓ పాయింట్ రావడంతో మరో మ్యాచ్ మిగిలి ఉండగానే పదిహేను పాయింట్లు సాధించి ఆరెంజ్ ఆర్మీ ప్లే ఆఫ్స్కు అర్హత సాధించింది. సీఎస్కే తప్ప మరే టీంకు పదిహేను పాయింట్లు దాటి వచ్చే అవకాశం లేకపోవడం, రెండు బెర్తులు ఖాళీగా ఉండడంతో గణాంకాల ప్రకారం సన్ రైజర్స్ ప్లే ఆఫ్ బెర్త్ని కైవసం చేసుకుంది. ఇక ఆఖరి మ్యాచ్ పంజాబ్ను సన్ రైజర్స్ చిత్తు చేస్తే, కేకేఆర్ రాజస్థాన్ ఓడిస్తే సన్ రైజర్స్ హైదరాబాద్ టాప్ టూలో స్థానం దక్కించుకుని playoffs ఆడే అవకాశం ఉంటుంది.